హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కాలీఫ్లవర్ వండుతున్నానండి. ఈ సీజన్లో ఈ కూర వండుకుంటారు ఎక్కువ, అందుకని నేను కూడా ఈ కూర వండి మీకు చూపిస్తాను చూడండి. ఈ కాలీఫ్లవర్ కూర చాలా బాగుంటుంది, మీరు కూడా చూసి నేర్చుకోండి. ఈ కాలీఫ్లవరు బాగా అవి ఇవి ఉంటాయి, పురుగులు ఉంటాయి. ఆ పురుగులు అవన్నీ పోవాలంటే కాసేపు ఉడకబెట్టుకోవాలి స్టవ్ మీద. కొద్దిగా పసుపు ఉప్పు వేసి సన్నగా తరుక్కోండి. పువ్వు పువ్వుగా కాకుండా కొద్దిగా తరుక్కుంటే, సన్నగా తరుక్కుంటే మనకు కూర కూడా ఒదిగిస్తుంది కొద్దిగా, పువ్వు పువ్వుగా కాకుండా. అలా నేను ఒక పువ్వు చూసి తీసి మీకు అలా కోసి చూపిస్తున్నాను. అది అలా ఉడకబెట్టుకోవాలి కొద్దిగా పసుపు. వీటికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాయ, కొద్దిగా లవంగాయ, చెక్క, మెంతులు అన్నీ వేసుకొని అవి మన మసాలాలు హోమ్ ఫుడ్గా ఇంట్లో చేసుకుంటున్నాను, తయారు చేస్తున్నాను. మీరు కూడా మీకు కావాలంటే మీరు చేసుకోండి ఇలాగా. అలా చేసుకొని అది బాగా చల్లారిన తర్వాత కట్టేసి మనం పొడి చేసుకుందాం వాటిని. ఇందులో కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకోండి కూరలో. ఇది బాగా వేగిపోయింది. వీటిలో కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి, మీకు బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఈ మసాలా పొడిలో ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని 4-5 గర్భాలు. ఇది చూసారా, ఇది బాగా ఉడుకుతుంది వేడి నీళ్ళల్లో. వేడి నీళ్ళల్లో కొద్దిగా పచ్చెనపప్పు కూడా వేసుకోండి. ఈ కూర పచ్చెనపప్పు వేసుకొని వండితే సేమ్ మాంసం కూరలాగా ఉంటుంది. చూడండి, అలా ఆటుకున్న మట్టి, అందులో ఉన్న పురుగులు అన్నీ పోతాయి ఉడకబెడితే. మనం ఉడకబెట్టుకొని వేసుకోవాలి. అలా అవి ఉడికిపోయినాయి, పక్కన పెట్టేసుకొని 2 గిన్నెలు నూనె పోసుకొని నేను 3 ఉల్లిపాయలు కోసి వేసుకుంటున్నాను. వాటికి కావాల్సిన తాలింపు గింజలు, ఎండుమిరగాయలు, తాలింపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర. 2 ఎండుమిరగాయలు గిల్లు వేసుకోండి. ఉల్లిపాయలు 3 కోసుకొని 2-3 పచ్చిమిరకాయలు వేసుకోండి. ఈ కూర కొద్ది ఘాటుగా ఉంటే బాగుంటుంది. పచ్చిమిరకాయలు పోలానే కూర రుచి వస్తుంది.
ఇప్పుడు బాగా అవి ఏగాలి. తాలింపు అలా వేగుతూ ఉండంగానే, అలా దోరగా వేగంగానే మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. బ్రౌన్ కలర్ వస్తాయి తాలింపు గింజలు. మనకు ఎండుమిరగాయ కూడా కలర్ మారుద్ది అవి వేగేటప్పుడు. అప్పుడు మనం వేగిపోయినాయి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుందాం. ఇందులో ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి, ఎక్కువ అవసరంలా. ఒక 4-5 గర్భాలు చిన్న అల్లం ముక్క వేసుకొని నూరి పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్నానండి. మీరు కూడా చూసి అలా చిన్న ముక్క అల్లం కోసుకోండి, ఎక్కువ అవసరంలా, చిన్న ముక్క చాలు. కొద్దిగా పసుపు వేసుకుంటే, పసుపు ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా ఆ ఉల్లిపాయ అనేది మగ్గిపోద్ది. ఉప్పు కూడా ఒక అర స్పూన్ వేసుకోండి, చూసి వేసుకోండి. ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు మనము కొద్దిగా ఉప్పు వేసాము, ఆ ముక్కలకి ఉప్పు పట్టిద్ది, కొద్దిగా చూసి వేసుకోండి కూరకి, అది కూరకు సరిపడా. అవి అలా మనం తిప్పుతూ ఉండంగానే మగ్గిపోతాయి. అవి మగ్గంగానే మనం అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందాం. చూసారా, అవి మనం తిప్పే కొద్దిగా అవి తొందరగానే మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ నూరి పక్కన పెట్టుకున్నది కూడా వేసేసుకోండి. వేసేసుకోవాలి. అలా అలా వేసుకొని తిప్పాలి. పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాలు అలా దాన్ని అలా తిప్పుతూ ఉంటే మనకు ఆ పచ్చివాసన అంతా పోయి కూర కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనం ఈ ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ వాటర్ అదంతా తీసేసి మనం కాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు ఉడకబెట్టాం కదా, అది వేసేసుకోవటమే. అది తాలింపులో వేసేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనకు కూర చాలా రుచిగా వాసన స్మెల్ వస్తుంది, అల్లం వెల్లుల్లిపాయ ఘాటు. ఇప్పుడు అలా తిప్పేసుకొని పచ్చిశనగపప్పు కాలీఫ్లవర్ వండుకుంటే మీకు కోడి మాంసం కన్నా బాగుంటుంది. కోడి మాంసం తిన్నట్టే ఉంటుంది ఈ కూరతో తింటే. అలా ఆ నూనెలో కలిసేటట్టు తిప్పేసి కాసేపు మూత పెట్టుకుందాం.
అలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అది తీద్దాము. ఇప్పుడు ఈలోపు మసాలాలు చల్లారిపోయినాయి మనకి, అవి పొడి చేసుకుందాం, మిక్సీ పట్టుకుందాం. ఇవి చూసారా ఫ్రెండ్స్, అలా పొడి చేసుకుంటే నేను చేసుకొని ఒకసారి ఇంట్లో పెట్టుకుంటాను. మీరు కూడా నేను ఎలా చేశానో మీరు చేసుకొని చేసుకోండి. బాగా మంచి స్మెల్తో ఉంటుంది, బాగా స్మెల్ వస్తుంది కూరలో. వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలాంటి ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. ఈ మసాలా చాలా బాగుందని మీరే చెప్తారు. ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా అది కూడా మగ్గిద్ది. చూసే వేసుకోవాలి ఉప్పు కూడా. ఉప్పు కూడా వేసేసి కాసేపు మళ్ళీ మూత పెడదాం, ఎందుకంటే అది బాగా మగ్గాలి. కాలీఫ్లవర్ గట్టిదనం లేకోకుండా మెత్తగా అయిపోద్ది కాలీఫ్లవర్. చూసారా, అలా పొడి చేసుకొని కాసేపు ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అది బాగా మగ్గిపోయింది. మనం కారం వేసేసుకుందాం. ఉప్పు వేసాం కదా, కారం వేసేసుకొని సరిపడా కారం వేసుకోవాలి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేను సరిపడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసి కూడా ఒక అలా తిప్పాలి కాసేపు. ఇప్పుడు అలా మనం కొద్దిగా వాటర్ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవటమే. ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకొని కూర అంతా దగ్గరగా గ్రేవీలా తయారైద్ది. చూపిస్తా ఫ్రెండ్. మళ్ళీ ఒక 5 నిమిషాలు మనము ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని ఆ వాటర్ పోసుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టాలి. అన్నీ కలుస్తాయి, ముక్కలకి మసాలాలు అన్నీ పడతాయి. కాసేపు మూత పెట్టేద్దాం. కూర అంతా రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. చూసారా, ఇలాగ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న గరం మసాలా కూడా వేసేసుకుందాము ఒక 5 నిమిషాలు ఆగి. అలా రెడీ అయిపోయింది కూర. ఇంకా కొద్దిగా రెడీ అవ్వాలి, ఒక 5 నిమిషాలు పట్టిద్ది. అదంతా కూర అంతా రెడీ అయ్యి నూనె అనేది తేలిన తర్వాత మనం నూరి పక్కన పెట్టుకున్న గరం మసాలా ఒక స్పూనున్నర వేసుకోండి. నేను సుమారు చూసి వేసుకుంటున్నాను.
మీరు స్పూన్ అన్నర వేసుకుంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ మసాలాతో మనం ఏ కూరలో వేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూసారా ఎలా రెడీ అయిపోయిందో కూర. మళ్ళీ 5 నిమిషాలు అలా ఉంచేసేసేసి మళ్ళీ కాస్త మగ్గనియ్యాలి. మసాలాలన్నీ పట్టాలి బాగా కూరకు పట్టి మంచి స్మెల్ వస్తుంది. రుచికరంగా మనం మాంసం కూర వండుకున్నట్టే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాల నుంచి కట్టేసేయండి. ఇంకా అంతే ఫ్రెండ్, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కూర ఎలా ఉందో రుచి చూసి మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నేను చేసిన కూర ఎలా ఉందో మీరు చేసుకోండి. గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకంతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నూనె అనేది బాగా తేలుతుంది చూసారా. ఈ కూరకి ఏ కూర అయినా నూనె అనేది లాస్ట్లో తేలుతూ ఉంటే ఆ కూర అనేది రెడీ అయిపోయినట్టే. చికెన్ కూర కన్నా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, మరి రేపు వేరొక వంటతో కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటా.